హాయ్ అండి, మనం ఈవినింగ్ టైన ఆలుగడ్డ గోధుమ పిండితో ఇలా స్నాక్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనము ఆలుగడ్డలను ఇలా ఉడికించుకొని దాన్ని స్మాష్ చేసుకొని దాంట్లో కొద్దిగా సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా కారాన్ని కూడా వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత అదేవిధంగా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి సన్నగా చాప్ చేసుకొని. సన్నగా చాప్ చేసుకున్న కరివేపాకు వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్రను, అదేవిధంగా ఒక కొద్దిగా నిమ్మరసాన్ని కూడా పిండి, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంత సాల్ట్ను కూడా, అంటే రుచికి తగినంత వేసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా అల్లము, కొద్దిగా పసుపు వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొద్దిగా కారము, కొద్దిగా సాల్టు, కొద్దిగా జీలకర్ర, అదేవిధంగా కొత్తిమీర వేసి నేను వీడియోలో చూపించిన విధంగా వాటర్ తగినన్ని వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీలను చేసుకొని ఆ చపాతీ పైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి ఆలు ఒక్క మిశ్రమాన్ని, నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీ మొత్తానికి బాగా స్ప్రెడ్ చేసుకొని ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా గోధుమ పిండిని వేసి ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని అన్ అదేవిధంగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి దాంట్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్కటి ఇలా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్నాక్గా చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మధ్యలో కొంచెము ఆలు యొక్క మిశ్రమం తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి.